హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి గొప్ప శుభార్త అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకైతే వస్తుందని, అలాగే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే హామీ ప్రకారంగా వారికైతే ఏదైతే రావాలో అదైతే చేస్తున్నట్టు మనకి ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. కానీ రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి, దాని గురించి కూడా మనకైతే పూర్తి క్లారిటీ అయితే ఇచ్చేసారండి మొత్తానికి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తంగా చూసుకుంటే మనకి మన తెలంగాణలో ఎంతవరకు డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఏ రైతులకైతే ఏ సమయంలో డబ్బులు పడుతుంది అనే విషయం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకైతే రావాల్సిన డబ్బులు అనేది మీ ఖాతాలో ఏ రోజున వస్తున్నాయి అనే విషయం మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో మీరైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి గతంలో హామీ ఇచ్చిన ఇచ్చిన ఈ విషయం మీ అందరికీ అయితే తెలుసు కదా. సో హామీ ప్రకారంగా ఏదైనా ఒక నే మనకి పంటకైనా డబ్బులు వచ్చిందా అంటే ఏ మాత్రం డబ్బులు అయితే రాలేదండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో రైతన్నలకి రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకి ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేస్తుందట. ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా వస్తున్నాయంటే, ముందుగా ఒక ఎకరం కలిగి ఉన్న రైతులకైతే మొదటి రోజున, అలాగే రెండు ఎకరాలు కలిగిన రైతులకైతే రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో వాళ్ళకైతే జమ చేసిన తర్వాత మూడు ఎకరాలకి మనకి నాలుగు ఐదు రోజుల వరకు అయితే పూర్తి స్థాయిలో వీళ్ళకైతే డబ్బులు ఇలా విడుదలైతే చేస్తున్నారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే రావట్లేదండి. ఎందుకంటే గతంలో పదిహేను వేల రూపాయలు అనుకుంటే ఈసారి వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్గా మనకి పంటకి పెట్టుబడి సాయం కింద వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తాం, గత ప్రభుత్వం మీకు పదివేలు ఇచ్చింది కదా, మేము పదిహేను వేలకి చెప్పాం కాబట్టి పదిహేను వేలు అయితే ఇప్పుడైతే లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక స్థితి అనేది చాలా అయితే బాధ ఉందని మనకి చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఆర్థికంగా బాధ అంటే సెట్ కాలేదు కాబట్టి మనకి రైతులకి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్టు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా మనకైతే విడుదలైతే చేస్తున్నారండి. ఈ నెల మనకి పూర్తి స్థాయిలో అందరికీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మీ ఖాతాలో పడబోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.